ఓం నమో వెంకటేశ, జై చిన్నమ్మ. హాయ్ అండి, I'm doctor Bhargav Devana. Welcome to my YouTube channel. So ఈరోజు నేను మీకు ఒక అత్యద్భుతమైన పరిహారాన్ని తీసుకొచ్చానమాట. ఎందుకు ఈ పరిహారం అంటే, మనకు కేతుగ్రహ దోషాలు ఉన్నప్పుడు ఈ పరిహారం చేసుకోవచ్చు. దీనికి పెద్ద పై ఖర్చు ఏమీ రాదండి. చాలామంది ఈ మధ్య ఏమైనా ఖర్చు వస్తున్నాయంటే కూడా నమ్మో ఇంత ఖర్చా అని అనుకుంటున్నారు అనమాట. కాబట్టి అట్లాంటి ఖర్చు ఏమీ లేకుండా అతి you know very very సింపుల్గా మీకు అయిపోయే చక్కటి పరిహారం చూపిస్తున్నాను. ఇది కేతుగ్రహానికి సంబంధించిన పరిహారం అనమాట. సో మరి ఏంటి ఇది, ఈ పరిహారంలో ఏం చేద్దామంటే కనుక ఏం లేదండి, మీకు కావాల్సినదంతా కూడా సింధూరం. అదిగోండి, మీకు ఈ సింధూరం కనిపిస్తుంది అనుకుంటాను. సింధూరం అండి. ఈ సింధూరం ముఖ్యంగా కావాల్సిండేది. తర్వాత కొంచెం వాటర్, నా సైడ్ కొంచెం వాటర్ పెట్టుకున్నాను. తర్వాత గరిక, ఇవి మీకు కావాల్సిండేదన్నమాట. ఓకే, మరి ఏం చేద్దామంటే, మీరు ఎన్ని గంటలకు చేయాలా, పొద్దున్నే లేయాలా, సాయంత్రం చేయాలా, ఇట్లాంటివన్నీ పెట్టుకోవద్దండి. అనవసరంగా కాంప్లికేట్ చేసుకోవద్దండి. భగవంతుడు మీరు ఆ టైం చేసినారా ఈ టైం చేసినారా ఇవన్నీ కాదు, దానికి ముహూర్త శాస్త్రం సపరేట్ ఉంటుంది. ముహూర్త చింతామణి అని కొన్ని ఉండే, అది అంతా వేరే సబ్జెక్ట్, దాని కథ మళ్ళీ చెప్తా. సో ఇది ఏం చేస్తారంటే, ఈ సింధూర గణపతిని చేద్దాం. ఇప్పుడు మనం మామూలు పసుపుతోటి గణపతిని చేస్తాం కదా, అలాగే సింధూరంతో గణపతి చేయాలి. ఎలా చేయాలి? ఇలా గణపతిని సారీ సింధూరాన్ని తీసుకొని దీంట్లో కొన్ని నీళ్ళు వేసుకోండి. ఇలా వన్ ఆర్ టూ డ్రాప్స్ మీకు సరిపడా వేసుకోండి. మరి ఎందుకంటే ఇది బిల్డ్ అవ్వాలి కదా, బాగా మిక్స్ చేయండి సింధూరాన్ని. మనం పసుపుతో గణపతి చేస్తుంటాం కదండి, సో అదే విధంగానే ఈ గణపతిని కూడా చేయాలి. చేసేటప్పుడు ఒక చిన్న ఇది పెట్టుకోండి, ఎప్పుడు కానీ ఈ ఫింగర్ అనేది టచ్ కాకూడదు అనమాట. ఇండెక్స్ ఫింగర్ టచ్ కాకోకుండా చేయాలి. సో ఇలా కొంచెం ఈ గణపతిని ఇలా చేయాలి. మనం మామూలుగా చిన్న గణపతిని చేస్తూ ఉంటాం కదండి, ఇంట్లో పసుపు ముద్ద పెట్టి గణపతి అంటాము. సో అదేవిధంగా ఇలా ఒక గణపతిని గణపతి అనుకోండి, గణపతి అనుకోండి, చిన్న గణపతి. ఈ సింధూర గణపతికి మీరు ఏం చేస్తారంటే, ఇలా మీ దగ్గర ఇత్తడి పళ్ళెము, రాగి పళ్ళెము ఏదో ఉంటుంది కదా, అది అలా పెట్టేసి దేవుని దగ్గర పెట్టేసి ఈ గణపతికి ఇలా గరిక పెట్టడమే. చాలా మంచి ఫలితాలు ఉంటాయి. ఇది మళ్ళీ నేను డేస్ గీసేం ఫార్మాలిటీస్ పెట్టుకోవద్దండి. మీకు ఎప్పుడు వీలైతే అప్పుడు గణపతిని ఇలా పెట్టేసేయండి. లేదండి డేటే చెప్పండి, ఏదైనా పలానా రోజు అంటే బుధవారం అయితే బెస్ట్ రోజు అనమాట. ఇది ఎస్పెషల్లీ కేతుగ్రహ దోషాన్ని బ్రహ్మాండంగా ఇలాంటి రెమెడీ చేయడం ద్వారా చాలా అత్యద్భుతమైన ఫలితాలు ఉంటాయి. కే ఎందుకంటే గణపతి మనకు కేతుగ్రహానికి ఆధిపత్య దేవత కాబట్టి ఆ గణపతిని సింధూరంతో చేయడం. సింధూరం వలన ఏంటి అంటే మీకు తెలుసు హనుమత్ బలము. ఈ హనుమత్ బలానికి మనం వాడే ఈ సింధూరం అనేది ఈ చిహ్నంగా ఈ ఈ సింధూర గణపతిని చేసేసి మనం ఇలా గరిక పెట్టేసి ఓం గం గణాధిపతయే నమః, ఓం గం గణాధిపతయే నమః అనే పదకొండు సార్లు ఈ మంత్రాన్ని జపం చేసుకొని మీరు ఈ సింధూర గణపతిని మీ దేవుని గూట్లో ఒక ప్లేట్లో కానీ లేదంటే తమలపాకులో కానీ అక్కడ ప్రతిష్టాపన చేసేసి మీరు డైలీ ఓం గం గణాధిపతయే నమః అనే మంత్రాన్ని పదకొండు సార్లు జపం చేశారనుకోండి, మీకు బయట పూజలు, పరిహారాలు, లేదంటే వామాచారము, తంత్రాచారము, హోమాలు దీనిలన్నిటికీ కూడా ఇది చాలా మంచి ఫలితాలను ఇస్తుంది. మీకు కొన్ని రోజుల తర్వాత ఈ సింధూర గణపతి అనేది నెమ్మదిగా కొంచెం బ్రేక్ అవ్వడం జరుగుతుంది. బ్రేక్ అయినప్పుడు ఈ సింధూర గణపతిని మీరు కుంపట్లో కలిపేసి మళ్ళీ ఫ్రెష్గా ఒక గణపతిని తయారు చేసి మళ్ళీ ఏంది దీంట్లో పెద్ద ఖర్చు కూడా ఏం లేదు, చిన్న ఇంత సింధూరం అండి, ఇంత సింధూరం తీసుకొని చిన్న గణపతిని చేసుకొని అక్కడ తమలపాకులో పెట్టేసి ఓం గం గణపతయే నమః, ఓం గం గణాధిపతయే నమః అనే మంత్రాన్ని జపం చేసుకోవడం ద్వారా వెరీ వెరీ గుడ్ రిజల్ట్ ఉంటాయి. కేతుగ్రహ దోషాలు కూడా తొలగుతాయి అన్నమాట. ఇంతే కాకుండా సర్వ విఘ్నాలు కూడా తొలగిపోయి ఆరోగ్యం బాగలేని వాళ్ళకు కూడా ఆరోగ్య ప్రదాత ఈ గణపతి. అంతేకాకుండా విద్యా ప్రదాత, ఆయన ఇవ్వనిదంటూ ఏదీ లేదు. కాబట్టి మీరు ఇలా చేసుకోండి, అత్యద్భుతమైన ఫలితాల్ని పొందండి. ఓం నమో వెంకటేశాయ. జయ చిన్నమస్త, జయ మహాగణపతి.